Hello, good morning. ఇవాల్టి మన వీడియో వచ్చేసి నా delivery vlog అనమాట. లాస్ట్ ఇయర్ ఇదే రోజు ఈవినింగ్ అలా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చి food వండుకుని తినేసరికి 10 అయింది. మా జున్నుకి food పెడుతుంటే సడన్ గా పెయిన్ వచ్చింది. ఇంకా నాకు అర్థమైపోయింది ఇది labour పెయిన్స్ అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ కి చెప్తే ఓకే hospital కి వెళ్దామంటే లేదు ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఇంకా టైం ఉంది, ఆ మార్నింగ్ వెళ్దాంలే మార్నింగ్ వరకు చూసి అని చెప్పేసి అయితే ఆగాము. ఇలా ఎర్లీ మార్నింగ్ ఇంకా ఎక్కువ వచ్చాయి. ఇంకా అప్పుడు ఓకే ఇప్పుడైతే వెళ్దామని చెప్పేసి hospital కి వెళ్తే అక్కడ వాళ్ళు అన్నారు చెక్ చేసి ఇంకా టైం ఉంది, ఇక్కడ బాగా వాక్ చేయండి, లేదు ఇక్కడ లేదనుకుంటే ఇంటికైనా సరే వెళ్ళి మీరు కొంచెం తినేసి వాక్ చేయండి బాగా అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చి food తినేసి వాక్ చేశాను. మళ్ళీ పెయిన్స్ అయితే ఆగిపోయింది. ఓకే ఇవైతే ఫాల్స్ పెయిన్స్ అనుకుంటా అని చెప్పేసి ఇంకా కూల్ అయిపోయాం. మళ్ళీ నైట్ నార్మల్ గా 11-12 ఓ క్లాక్ కి సడన్ గా బాగా వచ్చాయి. ఇప్పుడే అయిపోద్దేమో delivery అని చాలా కంగారు పడ్డాను. కానీ ఇంకా వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దాం అని చెప్పేసి అలా మార్నింగ్ వరకు చాలా ఓర్చుకున్నాను, ఎక్కువ వచ్చాయి. ఇంకా 5-6 ఆ టైంలో మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం hospital కి. ఇంకా వాళ్ళు మళ్ళీ చెక్ చేసి 1-2 అవర్స్ లో అయితే అయిపోతుంది, ఇంకా మీకు బెడ్ ఇచ్చేస్తామని చెప్పేసి బెడ్ అయితే ఇచ్చారు. ఇంకా బెడ్ ఇచ్చాక బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చారనమాట. తర్వాత పారాసిటమాల్ ఇస్తున్నారు ప్రతి 6 అవర్స్ కి. ఇంకా అక్కడ ఒక బాల్ ఉంది, నేనైతే టిఫిన్ చేసేసి మళ్ళీ ఇంకా బాల్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాను. ఒక 1-2 టైమ్స్ వచ్చాయి అంతే డే మొత్తంలో. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా పెయిన్స్ ఏం రావట్లేదు. నా పక్కన వాళ్ళు ఉన్న బెడ్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకేంటి పెయిన్స్ రావట్లేదు, ఏదన్నా అయిందా ఏంటి, అసలే లోపల baby కి ఇష్యూ ఏదన్నా అయిందంటే ఎలా అని చెప్పేసి ఇంకా నేను చాలా టెన్షన్ పడుతున్నాను. ఇంకా వద్దులే కూల్ కూల్ అనుకుంటూ ఇంకా ఇలా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇలాంటప్పుడు ఏంటంటే పెయిన్స్ ఎక్కువ వచ్చినప్పుడు, ఇలా పెయిన్స్ ఎక్కువ వచ్చినప్పుడు బ్రీత్ ఎక్సర్సైజ్ చేస్తే అంత తెలీదు అని చెప్పేసి నాకు ఫస్ట్ delivery లో hospital లో చెప్పారనమాట. ఇంక ఇలా ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే జున్ను ఉన్నాడు కదా ఇంటికాడ, తనని చూసుకోవాలి కాబట్టి నేను ఉంటానని చెప్పేసి తనకైతే చెప్పాను. పెయిన్స్ ఎక్కువ వస్తే నేను కాల్ చేస్తానని చెప్పాను. ఓకే అని తనైతే ఇంటికి వెళ్ళారు. ఇంకా టైం టు టైం ఇక్కడ food మిడ్ వైఫ్స్ వస్తూ ఉన్నారు, చెక్ చేస్తూ ఉన్నారు. అలా అయితే నైట్ 12 అయింది. మళ్ళీ స్టార్ట్ అయ్యాయి, బాగా వచ్చాయి ఈసారి పెయిన్స్ అయితే. ఇంకా నా వల్ల అవ్వట్లేదు. 1:32 ఆ టైంకి నేను మిడ్ వైఫ్ కి చెప్పాను. తనైతే వచ్చి ఓకే ఇప్పుడైతే అయిపోతుంది delivery, నేను వెళ్ళి సూట్ ఖాళీ ఉందో లేదో చూసి నీకు సూట్ ఇచ్చేస్తానని చెప్పేసి తను వెళ్ళింది. ఇంకా నేను కూడా మా హస్బెండ్ కి కాల్ చేసి రమ్మంటారా అని అంటే ఓకే రమ్మను అని చెప్పింది. ఇంకా నేను తినకు కాల్ చేస్తే తిని ఇంకా మా జున్ను పడుకున్నాడు ఆ టైంలో. డోర్ ఓపెన్ చేసేసి మా పక్కన వాళ్ళకి చెప్పేసి తను వచ్చేసారు. ఇంకా అలా 6:37 ఆ టైంకి delivery సూట్ అయితే పంపించారు. ఇంకా నేను ఆ టైంకి అయితే వాష్రూమ్ కూడా లేగలేకపోయాను. నా హస్బెండ్ పక్క నుండి చాలా హెల్ప్ చేశారు. లక్కీ ఏంటంటే delivery టైంలో కూడా తినను ఉంచారనమాట. ఇంకా ఫైనల్ గా 8:30 ఆ టైంకి delivery అయిపోయింది. మా హస్బెండ్ కి ఇంకా మెమరబుల్ మూమెంట్ ఏంటంటే బొడ్డు తాడు కూడా తనే కట్ చేశారు. ఇంకా మళ్ళీ తర్వాత డెలివరీస్ అయిన వాళ్ళందరినీ ఇంకో చోట ఉంచుతున్నారనమాట, అక్కడ పంపించారు. ఇంకా అక్కడ కూడా టైం టు టైం food. ఇంకా మన దగ్గర ఎవరు ఉండవసరం లేదు, ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి చెక్ చేస్తూనే ఉన్నారు. baby మిల్క్ తాగుతుందా లేదా, టాబ్లెట్స్ వేసుకున్నావా లేదా, నీకు ఎలా ఉంది, మొత్తం బాడీ అంతా ఎలా ఉంది అన్ని చెక్ చేస్తూ ఉన్నారు. ఫైనల్ గా baby కి కొన్ని టెస్టులు చేయాల్సి వస్తే అవన్నీ చేశాక 3 డేస్ కి నన్ను అయితే ఇంటికి పంపించేశారు. హ్యాపీగా హెల్దీ baby తో ఇంటికి అయితే వచ్చేసాము. ఇది ఇవాల్టి వీడియో. వీడియోస్ అయితే నాకు షూట్ చేయడానికి అవ్వలేదు, ఎందుకంటే మేము ఇద్దరమే ఉన్నాం కదా. చిన్న చిన్నవి నాకు కుదిరినవే షూట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.